32 సంవత్సరాల తర్వాత జాలిపూడిలో జరగనున్న శ్రీ అమ్మవారి జాతర మహోత్సవాలు 45 రోజుల పాటు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు. ఏలూరు జిల్లా ఏలూరు రూరల్ మండలమైన జాలిపూడి గ్రామంలో శ్రీ గంగానమ్మ తల్లి, శ్రీ పోతురాజు బాబు, శ్రీ ఆది మహాలక్ష్మమ్మ తల్లి, శ్రీ వినుకొండ అంకమ్మ తల్లి అమ్మవార్ల జాతర మహోత్సవాలకు ఏర్పాట్లు పూర్తి కావచ్చాయని జాలిపూడి గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్, గ్రామ మాజీ సర్పంచ్ దాసరి నాగమల్లేశ్వరి అన్నారు. గురువారం అమ్మవారి ఆలయం వద్ద చైర్మన్ మాట్లాడుతూ ఈ నెల 16న ఉదయం 11:12 నిమిషాలకు అమ్మవార్ల జాతరను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభం చేస్తారని, ఉదయం 11:09 నిమిషాలకు అమ్మవారికి ముడుపు కట్టుట, రాత్రి 10:08 నిమిషాలకు మేళ తాళాలతో గ్రామ పొలిమేర్లు ఆనకట్టుట జరుగుతుందన్నారు. సేవా సహాయ గుణంతో కావాల్సిన అనేక మౌలిక సదుపాయాలు కల్పించిన జాలిపూడి గ్రామానికి చెందిన దాత, పారిశ్రామికవేత్త, దీపక్ నెక్స్జెన్ కంపెనీ అధినేత అడుసుమిల్లి వెంకట సుబ్రహ్మణ్యం, అడుసుమిల్లి చైతన్యవాసు, మున్నాలకు అమ్మవార్లు దీవెనలు వారిపై ఎల్లప్పుడూ ఉండాలని, గ్రామంలో అందరూ ఆయురారోగ్యాలతో, వృత్తి వ్యాపార పాడి పంటలతో, పిల్లా పాపలతో, ప్రతి ఇంటిలో బంధుమిత్రులతో కళకళలాడుతూ ఉండాలని, కులాలకు మతాలకు అతీతంగా జాతర నిర్వహించడం జరుగుతుందని, జాలిపూడిలో పాటు ఇతర గ్రామాల్లో భక్తులు జాతరలకు హాజరు కావాలని, అమ్మవారి దీవెనలు పొందాలని ఆమె కోరారు.
మాది జాలిపూడి గ్రామం అండి. నేను నెక్స్జెన్ కంపెనీ అధినేత సుబ్రహ్మణ్యం గారి అభివృద్ధి కమిటీకి చైర్పర్సన్గా ఉన్నాను. అయితే మాది 32 సంవత్సరాల తర్వాత శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి జాతర ప్రారంభిస్తున్నారు. ఇది 32 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి చేస్తున్నారు కాబట్టి, ఎన్నాళ్ళ నుంచి చేయలేదు కాబట్టి ఊళ్ళో జనం అందరూ కూడా చుట్టాలని బంధుమిత్రులతో ఆనందంగా కళకళలాడుతూ ఏ కులమైనా సరే ఏ మతమైనా సరే కులాలకి మతాలకి అతీతంగా అందరూ కూడా ఈ గంగానమ్మ జాతరకి ఆహ్వానితులే. అందరూ కూడా పాల్గొని అందరూ మాకు సహకరించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారిని ఆవాహన చేసుకుని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ జాతరని విజయవంతంగా ముందుకు నడిపించాలని కోరుచున్నాను. మాకు ఏది జరిగినా కూడా నెక్స్ట్ జన్ అధినేత సుబ్రహ్మణ్యం గారు అన్ని విషయాల్లోనూ మా జాలిపూడి గ్రామం అభివృద్ధికి సహకరిస్తారు. ఆయన ఇక్కడే పుట్టారండి, కానీ ఆయన సొంత గ్రామం ఇదే. కన్న తల్లిని ఉన్న ఊరిని మర్చిపోకూడదనే ఉద్దేశంతో ఆయన మమ్మల్ని మా గ్రామ ప్రజలందరినీ కూడా దత్తత తీసుకుని కన్నబిడ్డల్లాగా అందరినీ బాగానే చూస్తారు.
45 రోజులు.
ఎవరెళ్ళి ఏ అవసరమని అడిగినా కూడా కాదు అని అనరు. గుడికి బడికి అన్నిటికీ కూడా చేస్తారు ఆయన. ఈ గంగాళమ్మ తల్లి జాతరకి ముఖ్య అతిథులుగా మా దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు కూడా వచ్చి ఆ ఉత్సవాన్ని ప్రారంభిస్తారు. 14న ముందు ప్రారంభం అవుతుంది. అన్నిటికీ ముడుపులు కట్టడం ప్రారంభం అవుతుంది. అక్కడి నుంచి 16న ఆడపడుచులందరూ జలాభిషేకం చేస్తారు అమ్మవారికి, కలశాభిషేకం చేసిన తర్వాత ఇక ప్రతిరోజు అమ్మవారిని తీసుకురావడం, ప్రతి వీధి ఊరేగించడం, ఊరేగించి అమ్మవారిని ప్రతి వీధి ఊరేగించి అందరికీ కూడా అందుబాటులో అమ్మవారిని ఉంచడం, అలా వీధి వీధి తిప్పడం. అమ్మవారి ముగ్గురిని కూడా మాకు గ్రామ దేవత వచ్చి ఇప్పుడు గంగానమ్మ తల్లి, మళ్ళీ వినకొండ అంకమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ తల్లి, ఈ ముగ్గురు దేవతల్ని అక్కడ నిలబెడుతున్నారు. మరి ప్రతిరోజు కూడా 42 రోజులు జరుగుద్ది. జూన్ 1 లాస్ట్ రోజు అవుద్దండి. ఈ జాతర విజయవంతంగా అందరూ కూడా గ్రామస్తులందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఎవరు ఎటువంటి విభేదాలు ఉండకూడదు.